సోకదు. హెచ్ఐవి అనేది అంటువ్యాధి కాదు. మనం కోరి అంటించుకుంటే తప్ప ఇది మనకు రాదు. ఒకవేళ ప్రమాదం చేత ఎవరైనా పొరపాటు హెచ్ఐవి సోకిన వాళ్ళు
కొంచెం వెనక్కి పదండి, కొంచెం వెనక్కి పదండి.
Sir banner
madam madam
nice.
Bhaskar
వెనక్కి రండి.
కిరణ్ వెనక్కి.
డౌన్ చేయండి సార్ జెండా. జెండా డౌన్ సార్. మేడం అటు పక్కన.
ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవంగా డిసెంబర్ ఒకటో తారీఖున నిర్ణయం చేయటం అనేది చాలా సంవత్సరాలుగా మనం చూస్తూ వస్తున్నాం.
ఈ ఎయిడ్స్ ఒక మహమ్మారి. ఇది ఆ ఎయిడ్స్ని దూరంగా పారదోలాలనే ప్రోగ్రాం అనేది ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా చూసుకోవాల్సి వస్తే మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా దీన్ని క్యాన్వాస్ చేసి మనం గట్టిగా నిరోధించగలిగామనేది గర్వంగా చెప్పుకోవచ్చు. ప్రకాశం జిల్లా అయితే మొదటి స్థానంలో ఉండేది కొన్ని సంవత్సరాల క్రితం. ఈరోజు ఎక్కడ ఎయిడ్స్ వ్యాధిని పడిన రోగులు అనేవాళ్ళు ఎక్కడో ఒకరి ఒకరో ఇద్దరో తప్పక పూర్తిగా నివారణ అయిందనేది సంతోషంగా చెప్పచ్చు. మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యానికి ప్రధానంగా కూడా ఒక లక్ష్యం పెట్టుకొని కరోనా వ్యాధి అనేది ప్రభవించిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆరోగ్య సూత్రాలు కూడా పూర్తిగా కూడా పాటించుకొని అన్ని రకాల జబ్బులు నయం చేసుకునే దాని కొరకు ఆరోగ్యశ్రీ కింద ఎక్కువగా దాదాపు ఇంకా రెండు వేల రెండు వేల అవేర్నెస్ చేసిన వ్యాధులకు పూర్తిగా కూడా అందుబాటులో కూడా తీసుకురావటం అనేది గౌరవ ముఖ్యమంత్రి గారిని మనం ఎంతో ప్రశంసించవలసిన విషయం. ఈరోజు కలెక్టర్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు ప్రకాశం జిల్లాలో చూసుకుంటే ఒంగోలు ప్రాంతంలో ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఒక పెద్ద ర్యాలీని అనేది కూడా నిర్వహించి ఒక అవగాహన సదస్సు అనేది కూడా అందరికి కూడా ప్రజలకు కల్పించే విధంగా చేస్తున్నందుకు ప్రత్యేకంగా వారందరినీ కూడా అభినందిస్తూ మాగుంట కుటుంబం తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు కూడా తెలుపుతూ
వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం కలెక్టరేట్ నుంచి. మరి గతంలో ఎయిడ్స్ అంటే మనకు ఇప్పుడు కరోనా ఎలాగో అట్లు అదేవిధంగా ప్రజలు భయపడేవాళ్ళు. రాను రాను దాన్ని ప్రభుత్వాలు గట్టిగా కంట్రోల్ చేశాయి. ఈ రోజున ఎయిడ్స్ వచ్చినటువంటి వాళ్ళు ఎవరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేకుండా ట్రీట్మెంట్ ఉంది. అట్లాగే సమాజం నుంచి కూడా వాళ్ళకు భరోసా కూడా ఉంది. సో ఇదే లైన్లో మనం కోవిడ్ను కూడా ప్రకాశం జిల్లాలో ఎదుర్కొంటున్నాం. మరి ఇంతవరకు ప్రకాశం జిల్లాలో కోవిడ్ ఆపరేషన్స్లో జిల్లా యంత్రాంగం అంతా కూడా ప్రజలకి ఇబ్బంది కలగకుండా కంట్రోల్ చేయగలిగాము. ఇప్పుడైతే డెత్లు కూడా మనం రోజువారీగా జీరోలే ఉన్నాయి. మరి పాజిటివిటీ రేట్ కూడా గణనీయంగా తగ్గిపోయింది. అయితే అలా అని చెప్పి మనం దీన్ని అలుసుగా తీసుకోవడానికి వీలు లేదు. రెండో వేవ్, సెకండ్ వేవ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా అంటున్నారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం యాభై రోజుల పాటు ప్రజల్లో ఒక కాంపెయిన్ అంటే ప్రచారం, అవగాహన కల్పించాలనేటువంటి కార్యక్రమాల్ని ప్లాన్ చేశాము. వాటన్నిటినీ పాటించడం వల్ల ప్రజలు దీన్ని ఇంకా మనం నియంత్రించవచ్చు. కోసి కో మన వ్యాక్సిన్ వచ్చినంత వరకు మనం జాగ్రత్తలు పాటించాల్సిందే, మాస్క్ వేసుకోవాల్సిందే, భౌతిక దూరం పాటించాల్సిందే, శానిటైజర్ని తరచుగా వినియోగించాల్సిందే. ఈ మూడు కనుక ప్రతి ఒక్కరూ పాటిస్తే తప్పకుండా మనం కరోనా నుంచి బయటపడతాం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అందరికీ నమస్కారం.